సోదర మహాశయులారా, మీకు నేను కథ చెప్తా వినండి. ఒక ప్రాంతంలో కరువు కాటకాలు వచ్చేసి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి సందర్భంలో ఆ ఊర్లో ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. చూడండి, ఈరోజు ప్రజలు ఎక్కువ అవసరాల్లో ఉన్నారు, వారు ఎక్కువ బాధల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. ఇప్పుడు ఇదే సరైన సమయం, మనం ఎక్కువ ధరకు వస్తువులను విక్రయించి ఒక రూపాయిని సంపాదించుకోవాలి, ఇదే సరైన తరుణం అని చెప్పి వ్యాపారస్తులందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అప్పుడు అందులో దైవభీతిపరుడైన ఒక పెద్ద వ్యాపారస్తుడు లేచి, చూడండి, ప్రజలు బాగున్నప్పుడు ప్రజల నుంచి మనం లాభాన్ని పొందాము, ఈరోజు మనం ధనవంతులయ్యామంటే దానికి కారణం ప్రజలే, కాబట్టి మనం ప్రజలకు సగం ధరకే వస్తువులను విక్రయించాలని చెప్పి ఆయన తన యొక్క కండిషన్ని పెట్టడం జరిగింది. మిగతా వ్యాపారస్తులందరూ కూడా దానిని ససేమీరా ఒప్పుకోలేదు. అప్పుడు ఆ దైవభీతిపరుడైన పెద్ద వ్యాపారస్తుడు ఏమన్నాడంటే, చూడండి, మీరు గనక ఈ కండిషన్ ఒప్పుకోకపోతే నేను ప్రజలకు ఉచితంగా వస్తువులను విక్రయిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మిగతా వ్యాపారస్తులందరూ కూడా భయపడిపోయారు. చూడు, అతను గనక ఉచితంగా ఇవి ప్రజలకు ఇచ్చినట్లయితే రేపు ప్రజలు బాగున్నప్పుడు మా దగ్గర ఎవరు కొనరు, అతని దగ్గర కొంటారని చెప్పి భయపడిపోయి వారు కూడా సగం ధరకే ఇవ్వడం జరిగింది. ఈ కథ మాత్రమే అయినప్పుడు కూడా చూడండి సోదరులారా, దీనిలో నీతి ఏంటంటే, ఎప్పుడైతే ప్రజలు నుండి వ్యాపారస్తులు లాభం పొందారో, ఎప్పుడైతే ప్రజలు కష్టాల్లో ఉన్నారో, ప్రజలు నష్టాల్లో ఉన్నారో, వ్యాపారస్తులు తమ ధరలను తగ్గించి అమ్మడం వల్ల ప్రజలకు సౌలభ్యం మనం ఇచ్చినట్టు ఉంటుంది. చూడండి, ఈరోజు విజయవాడలో వంద రూపాయలు పాల ప్యాకెట్, వంద రూపాయలు వాటర్ బాటిల్, ఇటువంటి పరిస్థితి అక్కడ ఉంది. మరి వంద రూపాయలకి మనం వాటర్ బాటిల్ అమ్ముతున్నాం అంటే మన మనుషులేమేనా? ఒకసారి ఆలోచించుకోవాలి. వంద రూపాయలకి మనం పాల ప్యాకెట్ అమ్ముతున్నామంటే మనం మృగాలమని చెప్పి ఆలోచించుకోవాలి. విజయవాడ వ్యాపారస్తులతో నా యొక్క మనవి ఏంటంటే, విజయవాడ వ్యాపారస్తులారా, మీరు ప్రజలు బాగున్నప్పుడు ప్రజల దగ్గర నుండి మీరు లాభాన్ని పొందారు. మీరు ధనవంతులుగా ఉన్నారంటే ప్రజలే కారణం. ఈరోజు ప్రజల పరిస్థితి ఎలా ఉందంటే, కొంతమంది తల్లిని పోగొట్టుకున్నారు, మరికొంతమంది భర్తల్ని పోగొట్టుకున్నారు, కొంతమంది పిల్లల్ని పోగొట్టుకున్నారు. వారికి సొంత ఇప్పుడు ఇల్లు లేవు, వారికి కట్టుకుంటా కూడా బట్టలు లేవు, జేబులో డబ్బులు లేవు, ఫోన్లు లేవు. అటువంటి సందర్భంలో మీరు వాటర్ బాటిల్ వంద రూపాయలకు అమ్ముతున్నారంటే మనం ఎలా అర్థం చేసుకోవాలి? పాల ప్యాకెట్ వంద రూపాయలకు అమ్ముతున్నారంటే దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? చాలా బాధాకరమైన మానవత్వం లేని మనుషుల్లాగా మిగిలిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరితో మనం ఏంటంటే, మనం తక్కువ ధరకి ప్రజలకు అక్కడ వాటర్ బాటిల్ని, పాల ప్యాకెట్లని, నిత్యావసర వస్తువుల్ని విక్రయించే పని చేయాలి. ఎప్పుడైతే మనం కోలుకుంటామో మళ్ళీ మనం సాధారణ స్థితికి వచ్చేయచ్చు. ఎవరైతే ఎక్కువ ధరలకు అమ్ముతున్నారో వారి పట్ల ప్రభుత్వం కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇది ప్రభుత్వంపై ఉన్నటువంటి బాధ్యత. అలాగే ఖమ్మంలో ప్రకాష్ నగర్లో సుభాన్ అనే వ్యక్తి తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి తొమ్మిది మంది ప్రాణాలను రక్షించాడు. ఆయనపై ఆయనకు నిజంగా ఆయన గ్రేట్, ఆయనకు నా సెల్యూట్. అలాగే సోదర మహాశయులారా, మరి ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ముస్లిం సమాజంలో కొంతమంది టీములు కట్టి ఎంతోమందికి పాల ప్యాకెట్లు, నీళ్లు, ఆహార పదార్థాలు, బట్టలు ఇవన్నీ కూడా మరి నీడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అందిస్తున్నారు. వారికి నా యొక్క ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ, సర్వే జనం సుఖినో భవంతు అంటాం కదా. ఈరోజు మన భారతదేశంలో ఎక్కడైనా విపత్కర పరిస్థితి వచ్చినప్పుడు మనం అందరం కలిసి ఒకరికొకరు సహకరించుకుంటూ మనం ముందుకు వెళ్ళిపోతున్నాం. అది మన దేశ గొప్పతనం, అది మానవత్వం. కాబట్టి మానవత్వం మరిచిన మృగాల్లాగా ఎక్కువ ధరకు మనం వస్తువులను విక్రయిస్తే మనం మృగాల కంటే హీనమైన వాళ్ళం అని చెప్పి మనం చరిత్రలో నిలిచిపోతాం సోదరులారా. కాబట్టి.